రోజు ఆదివారం స్పెషల్ దోశ చికెన్ పులుసు. మీ ఇంట్లో
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? మొదటగా నా వీడియో చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇవాళ ఏమంటే నూనె వంకాయ చేస్తా ఉన్నాను. క్యారెట్ కూడా ఉంది, అది హల్వా హల్వా చేస్తాను. నా వీడియో పెట్టాను, సరిగ్గా ఎవరు చూడలేదు. అంటే పెట్టక పెట్టక పెట్టాను కదా, మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది వీడియో పెట్టక. అదైతే పెట్టున్నాను, చూడండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయటం వల్ల అయితే మరొకరికైతే వెళ్తుంది నా వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి, నూనె వంకాయ చేసి క్యారెట్ ఉంది, అది హల్వా చేస్తాను.
ఇవి క్యారెట్ పాప తింటద్ది అనేసి తెప్పించాను. ఈ పెద్దగా సప్పగా ఉన్నాయంట, అందుకోసమని క్యారెట్ క్యారెట్ హల్వా చేసేస్తా ఉన్నాను. ఇవేమంటే నూనె వంకాయ చేద్దామనేసి ఈ కాలు కేజీ బయట తెప్పించాను. ఇవి మా అమ్మోళ్ళ ఇంటికి మొన్న పోయాను, వడియాలు పెట్టాను నేను. ఆ వడియాలు పెట్టి అమ్మోళ్ళకి ఇచ్చేయడానికి పోయాను. అమ్మోళ్ళకి ఇచ్చేసి వస్తుంటే తర్వాత మా చెల్లెలు వంకాయలు వంకాయ చెట్లు వేసింది. తర్వాత వంకాయలు కోసి ఇచ్చింది. అవేమంటే అవి ఇప్పుడు బయట తెప్పించినటి అవన్నీ వేసేసి నూనె వంకాయ అయితే చేస్తున్నాను. ఈ క్యారెట్ హల్వా చేస్తాను.
నూనె వంకాయకి మసాలా వేయించుకుంటా ఉన్నాను. ధనియాలు ధనియాలు వేగాక కొబ్బరి, ఎండుమిర్చి ఈ మొత్తం కలిపేసి ఏం చేసుకుంటాను. ఎండు కొబ్బరి అది దుమ్ము ఉంటుందని కడిగి వేసాను. తర్వాత ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇదంతా వేపేసుకోవాలి. నేను చేసినట్టుగా చేయండి, చాలా బాగుంటుంది నూనె వంకాయ అయితే. నేను వీడియో కూడా పెట్టున్నాను, ఫుల్ వీడియో చూడండి. బిర్యానీలోకి నూనె వంకాయ ఎలా చేసుకోవాలో పెట్టున్నాను, మామూలుగా ఇట్లాగా అన్నంలోకి చేసుకునేది పెట్టున్నాను. చాలా బాగుంటుంది నూనె వంకాయ. ఈ చల్లారాక ఉప్పు ఎర్రగడ్డ వేసేసి మిక్సీ పట్టేసుకోవాలి.
స్టవ్ ఆపేస్తున్నాను. ఈ నీళ్ళల్లో కొంచెం ఉప్పు వేసేసి పెట్టుకున్నాను. వంకాయ కరుణ్ రాకుండా ఉంటుంది. వంకాయలు నాలుగు ముక్కలుగా కోసి పెట్టుకుంటాం, నాలుగు పక్షాలుగా చేసి పెట్టుకుందాము. పుచ్చున్నాయో లేదో చూసుకోవాలి. బాగున్నాయి. ఉప్పు నీళ్ళలో వేసేస్తున్నాను. ఈ బులుగు వంకాయలు కూడా చాలా బాగుంటాయి నూనె వంకాయకైతే. పొడుగు వంకాయల కంటే ఇట్లాగా గుండ్రంగా ఉండాలి బులుగు వంకాయలు, చాలా బాగుంటాయి. చూడండి, చాలా బాగుంటాయి. ఇవి కూడా పుచ్చుండాయో లేదో చూసుకోవాలి. బాగుండదు. ఇది తొడుము ఊడిపోయింది, అందుకోసమని అట్లా వేసేసా. ఈ మొత్తం కోసేసి చూపిస్తాను. ఈ క్యారెట్ హల్వాకి ఈ వంకాయల వరకు కోసుకొని చూపిస్తాను.
మసాలా ఆడిచ్చేసాను. ఆడిచ్చేసి వంకాయ నాలుగు పక్షాలకు కోసి పెట్టున్నాను కదా, దాంట్లో పెట్టేస్తా ఉన్నాను మసాలా. ఈ వీడియో కూడా పెట్టున్నాను, కానీ ఈ బులుగు వంకాయలతో చేస్తున్నాను కదా, ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. అందుకోసమని ఈ రెండు కలిపి చేస్తూ ఉన్నాను, బులుగు వంకాయలు అవి. ఇలా కూడా చాలా బాగుంటుంది, బుడ్డగా అట్లా ఉండే వంకాయలు బులుగు వంకాయలు, అందుకోసం చేసి చూపిస్తూ ఉన్నాను. నూనె వంకాయ కానీ బిర్యానీ కానీ చేపల కూర కానీ చాలామంది చాలా విధాలుగా చేస్తుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తుంటారు. నేను చేసేది ఇలా చేస్తాను. ఇంకొక నూనె వంకాయ కూడా చేస్తాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది అది కూడా, అన్నంలోకి కానీ బిర్యానీలోకి కానీ. ఆ వీడియో కూడా పెట్టున్నాను. ఇది కొత్తగా చూస్తుంటారు కదా చాలామంది అయితే, అందుకోసం పెడతా ఉన్నాను. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాగా బులుగు వంకాయలు కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకా మసాలా వంకాయల్లో పెట్టేశాను. ఇప్పుడు తిరగమాత పెట్టుకుంటాము. నూనె సరిపడా వేసుకున్నాను. తర్వాత ఆవాలు, తర్వాత పచ్చెనపప్పు, తర్వాత ఎర్రగడ్డ, ఇవంతా దోరగా వేయించుకొని తర్వాత వంకాయలు ఉన్నాయి కదా అవి అయితే నూనెలో పెట్టేశాను.
బాగా నూనె వంకాయ నూనె వంకాయకి వంకాయ వాడితేనే బాగుంటుంది, లేదంటే కచ్చా పచ్చాగా అనిపిస్తుంది, ఉడకకుండా ఉంటుంది. కరివేపాకు పసుపు వేసిన తర్వాత ఒకసారి తిరగదిప్పేసుకొని వంకాయలన్నిటినీ మూత పెట్టి పెట్టేసుకుంటాము, నూనెలోనే వాడతాయి. తర్వాత మూత తీసేసి తర్వాత మిగిలింది కారం ఉంది కదా, మసాలా కారం, అదంతా కూడా వేసేసి ఇంకోసారి టమాటాలు కూడా ఉన్నాయి, టమాటా టమాటా ముక్కలు కూడా వేసేసాను, అవి కూడా వాడాలి. వాడిన తర్వాత ఈ మసాలా వేసేసాను. వేసిన తర్వాత ఇంకా టమాటా పులుసు ఉంది కదా, అదైతే పిసికి పెట్టుకున్నాను, అవి కూడా పోసేస్తా ఉన్నాను. పోసేసి ఉప్పు ఉప్పు కూడా వేసేసాను చింతపండు పులుసులో నేను. తర్వాత ఉప్పు చూసేసుకొని మూత పెట్టేసి ఉడికిచ్చేసుకోవాలి.
ఇంక నాకు కొత్తిమీర వేసేసి మూత పెట్టి ఉడికిచ్చేసుకుంటాను. ఇంక ఈ సంవత్సరము వడియాలు పెట్టనేమో అనుకున్నాను, ఎందుకంటే ఇంక పాప నెల తప్పింది కదా, ఇంక వాంతులు అవుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉండేసరికి ఇంక ఏ టైం ఎట్టుంటుందో ఆ వడియాలు పెట్టినా అనేసి పెట్టకుండా ఉన్నాను. తర్వాత ఐదో నెల పెట్టినాక ఒక అంత వాంతులు అయితే ఆగినాయి కదా. ఆగినాయి అంటే రోజుకి ఒక రెండు మూడు సార్లు చేస్తుంటుంది. ఇంకా నా ఆగినీలే ఇంట్లో ఉన్నాం కదా అనేసి ఇంక వడియాలు అయితే పెట్టాను. పెట్టి ఒకసారి అమ్మ వాళ్ళకి కొన్ని ఇచ్చాను ఎత్తుకోపోయి. తర్వాత నేను కొన్ని ఉంచుకున్నాను. మా పాప అత్త వాళ్ళకి కొన్ని ఇచ్చాను. అలాగ ఇచ్చేసి ఇంకా కొరవి నేను ఉంచుకొని ఇలాగా నూనె వంకాయ చేశాను కదా, వడియాలు ఎంచుతూ ఉన్నాను. బాగుంటాయి నూనె వంకాయలకు కూడా వడియాలు. ఇంక నంచుకునేదానికి మా అబ్బాయికి కానీ మా ఆయనకి కానీ వడియాలు ఉండాలా, అప్పడాలు కానీ వడియాలు కానీ ఇట్లాగా తాలింపులు అయితే తినరు, అందుకోసమని వడియాలు వేయించాను. బాగొచ్చినాయి కదా వడియాలు అయితే. పోయినసారి అయితే అసలు సరిగ్గానే రాలేదు, ఎందుకో ఏమో. కాటన్ చీర పైనే పెట్టాను, అయినా రాలేదు. ఇంక నా క్యారెట్ తురిమేసి హల్వా అయితే చేశాను. ఈ వీడియో తర్వాత పెడతాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది హల్వా అయితే. క్యారెట్ హల్వా బయట తెచ్చుకుంటే వంద గ్రాములు ఎనభై డెబ్బై తీసుకున్నారు నెల్లూరులో అయితే, స్వీట్ అంగట్లో. అదైతే ఒకరికిద్దరికే వచ్చింది. ఇప్పుడు మనం ఇంట్లో చేసుకుంటే చూడండి ఎంత వచ్చిందో. ఒక అర కేజీ క్యారెట్, అది ఆ క్యారెట్కి సరిపడా వచ్చింది.
Next video carrot halwa చేసి పెడతా ఫ్రెండ్స్, చూడండి.
next video పెడతాను. ఇక ఈ రోజు ఏమంటే మా పొలం పొలంలో మొలకలు వచ్చినాయి ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే ఈరోజు ఏమంటే మేము చికెన్ పులుసు చేసి దోశ అయితే పోసాను నాలుగు నెలల తర్వాత. ఇంకా ఈ దోశ నాష్టా కూడా ముగిచ్చేసాను. స్మెల్ వస్తుంది అసలు, వాంతి వస్తుంది అనేసరికి ఇంకా నా నాష్టా ముగిచ్చేసాను. ఈ చికెన్లు చేపల కూర చేపల కూర అయితే ఐదు నెలలు అయింది తిని అయితే. ఇంకా నా ఈ దోశ కూడా పోయటం ముగిచ్చేసాను నాష్టాలు అయ్యి. ఇంక నా ఈరోజైతే చికెన్ పులుసు చేయమని మా ఆయన అన్నాడు. దోశ చికెన్ పులుసు చెయ్యి అంటే సరే చేస్తాను అన్నాను. వామిటింగ్ వస్తుంది అడగట్టి చేసుకోండి అని చెప్పనింది. ఇంక సరే అనేసి నిన్న బియ్యం నానేసి ఈరోజైతే దోశ దోశ పోసుకున్నాము. ఇంక ఈ పెనం ఏమంటే నిన్న నిన్న రాగి రొట్టె చేశాను, అందుకోసం అనేసి దోశ బాగా అతుక్కునేస్తుంది పెనంకి, సరిగ్గా రావట్లేదు. ఇంక నాలుగు ఐదు దోశల తర్వాత బాగానే వచ్చింది. ఇంక నా అందరికి పెట్టేశాను. ఇంక నేను పోసుకొని తింటున్నాను. నెక్స్ట్ వీడియో క్యారెట్ హల్వా చేసి పెడతా ఫ్రెండ్స్, చూడండి. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends. ఇంక నీ ఆదివారం మీరేం చేసుకున్నారో చికెనా మటనా ఫిషా కామెంట్ చేయండి. Bye friends.